దశాబ్దాలుగా mangalagiri ప్రభుత్వ హాస్పిటల్గా నడుస్తున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తన స్థలంతో పాటు రూపు కూడా మార్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంటోంది. వివరాలు వీక్షిద్దాం. mangalagiri పట్టణంలోని జనరల్ ఆసుపత్రి ఎలియాస్ గవర్నమెంట్ హాస్పిటల్ దశాబ్దాలుగా వివిధ లోపాలతో నడుస్తోంది. 1960-70 దశాబ్దాలలో ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టేషన్ ఉన్న ప్రాంతంలో పోలీస్ స్టేషన్స్ ఎదురుగా ప్రభుత్వ ఆసుపత్రి ఉండేది. కొన్ని ఏళ్లపాటు ఇక్కడ ప్రభుత్వ వైద్య సేవలు అందగా 1980వ దశకంలో మార్పులు వచ్చాయి. 1983లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా mangalagiri రూరల్కు చెందిన వైద్య ప్రముఖులు డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు నిలబడి విజయం సాధించారు. 1985 మధ్యంతర ఎన్నికల్లో మళ్లీ ఆయనే ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి ఇక్కడ నుంచి తొలి మంత్రిగా చరిత్రకెక్కారు. ఆయన వైద్య ఆరోగ్య శాఖ చేపట్టగా ఆయన మైండ్లో నుండే ఈ ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి, యూనివర్సిటీ జనరల్ ఆసుపత్రి ఆవిర్భవించాయి. ఆర్టీసీ బస్ స్టేషన్ నుండి గాలిగోపురం ఎదురుగా ఉన్న స్థలంలోకి ఈ ఆసుపత్రిని మార్చారు. ఇప్పుడు ఎయిమ్స్ ఉన్న సువిశాల స్థలంలో అప్పుడు టీబీ శానిటోరియం ఉండేది. ఆ ప్రక్కనే యూనివర్సిటీ జనరల్ ఆసుపత్రిని డాక్టర్ ఎంఎస్ఎస్ ఏర్పాటు చేశారు. గాలిగోపురం ఎదురుగా ఉన్న ఈ జనరల్ ఆసుపత్రి ఆ తర్వాత నత్తనడక నడుస్తూ ఇప్పటికీ అలానే కొనసాగుతోంది. ఎయిమ్స్ హాస్పిటల్ రావడంతో గత వైసీపీ ప్రభుత్వం ఈ ఆసుపత్రికి సీతకన్ను వేసింది. అభివృద్ధి గురించి అడిగితే ఆనాటి ఎమ్మెల్యే ఆర్కే ఎయిమ్స్ ఉంది కదా అనే భావనతోనే నెట్టుకొచ్చారు. ఈ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చాలని గత 5 ఏళ్లుగా సాధన కమిటీ ఆధ్వర్యంలో కన్వీనర్ డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్ తదితరులు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇదే వినతిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పటి మంత్రి నారా లోకేష్ అర్థం చేసుకున్నారు. లోకేష్ విజయం సాధించాక ఈ 100 పడకల ఆసుపత్రి మళ్లీ తెరమీదకు వచ్చింది. ఈ విషయంలోనే మంత్రి లోకేష్ చిన్న ట్విస్ట్ ఇచ్చారు. 100 పడకల ఆసుపత్రి నిర్మాణం ఖాయమంటూనే చెప్పి ఆ మేరకు కేబినెట్ తీర్మానం కూడా చేయించారు. నిధులు మంజూరు కూడా జరిగిపోయింది. అయితే గాలిగోపురం వద్ద నుండి చినకాకాని లిమిట్స్లోకి క్యాన్సర్ హాస్పిటల్ స్థలంలో నిర్మిస్తామని ప్రకటించారు. టౌన్లో అయితే బాగుండు అని సాధన కమిటీ సన్నాయి నొక్కులు నొక్కినా చివరకు ప్రజలకు 100 పడకల హాస్పిటల్ మంజూరైతే చాలే అని సర్దుకున్నారు. జాతీయ రహదారి ప్రక్కనే ఉన్న ఈ క్యాన్సర్ హాస్పిటల్ స్థలంకు పెద్ద చరిత్రే ఉంది.
కీర్తిశేషులు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్థలాన్ని సేకరించారు. యార్లగడ్డ వెంకన్న చౌదరి అనే దాత దాదాపు 10 ఎకరాల ఈ స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. ఈ వెంకన్న చౌదరి పాతకాలంలో సినీ నిర్మాతగా కూడా ఉన్నారు. అక్కినేని సావిత్రి నటించిన నమ్మిన బంటు సినిమాకు ఈయనే నిర్మాతగా ఉన్నారు. ఎన్టీఆర్తో ఉన్న సినీ రంగ అనుబంధం కూడా ఈ భూరి విరాళంకు దోహదపడిందని చెప్పవచ్చు. ఈ క్యాన్సర్ హాస్పిటల్ అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేదనే చెప్పాలి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ క్యాన్సర్ హాస్పిటల్ పెద్దగా సాగలేదు. దీనికి తోడు ప్రక్కనే ఎన్ఆర్ఐ క్యాన్సర్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ కావడం కూడా ఒక కారణంగా ఉంది. ఒక దశలో ఎన్ఆర్ఐ దీన్ని టేకోవర్ చేద్దామని కూడా తలంచారు. చివరకు ఈ క్యాన్సర్ హాస్పిటల్ స్థలం కథ 100 పడకల ఆసుపత్రి వద్దకు వచ్చి ఆగింది. తాజాగా ఈ స్థలాన్ని వైద్య శాఖ కూడా కోరింది. ఇలా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని త్వరలో నిర్మాణానికి సిద్ధం కాగలదన్న ఆకాంక్ష mangalagiri నియోజకవర్గ ప్రజలకు ఉంది. హైవే ప్రక్కనే కావడంతో వివిధ అంశాలకు సంబంధించి ఇది అందుబాటులో ఉంటుందన్న ఆలోచన కూడా ఉంది. ఈ స్థలంలో 100 పడకల ఆసుపత్రికి రాష్ట్ర ప్రభుత్వం 53 కోట్ల రూపాయలు కేటాయించింది. కీర్తిశేషులు దివంగత సీఎం ఎన్టీ రామారావు mangalagiriలో వైద్య సేవలు పెంపొందించేందుకు పునాదులు వేసి అభివృద్ధి చెయ్యగా, ఆ అభివృద్ధికి మరింత విస్తృతపరిచే ప్రణాళికను సాక్షాత్తు ఆయన మనుమడే అమలు చేయడం విశేషం. ఎవరూ ఊహించలేని పరిణామం.